ఇతి మధుపర్కం అభిమంత్ర్య ఓం వీర్యాయ అస్త్రాయ పటు ప్రోక్ష్య బలాయ కవచాయ పరివిచ్య శ్రీరామచంద్ర స్వామినే నమః. అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. ఓం నమో నారాయణాయ స్వాహ ఇది మంత్రేణ మధుపర్కం త్రివారం నివేద్య. ఓం ఓం ఇది త్రివారం నివేద్యామి. హస్తో ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. నీరాజనం దద్యాతు. తదగా ఆవరణ వస్త్రమాచ్ఛాద్య దేవీనాం భగవదభిముఖే నివేశ్య. వస్త్రాలు వస్త్రాలు
ఇక్కడ జీలకర్ర బెల్లం.
కళ్యాణ మహోత్సవంలో స్వామి యొక్క పాదములు కడిగి కన్యను దానం చేయటానికి ముందుగా మధుపర్కాలు ఇవ్వబోతున్నామండి. మధుపర్కము అంటే వస్త్రాలు అని అందరూ అనుకుంటూ ఉంటారు. దధి మధు సమ్మిశ్రం, దధి ఆవు పెరుగు తేనె ఈ రెండింటిని కలిపి తీయనటువంటి పదార్థాన్ని స్వామికి నివేదన చేశాం. ఇప్పుడు స్వామికి వస్త్రాలు ఇవ్వబోతూ ఉన్నారు. మన ఇళ్లలో కూడా వివాహం జరిగినప్పుడు అల్లుడు కాళ్ళు కడిగి పెరుగు బెల్లం పెడుతూ ఉంటారు. తీయనటువంటి పదార్థాన్ని తిని ఇక్కడ నుంచి మా అమ్మాయితో తీయగా మాట్లాడవయ్యా, కఠినంగా మాట్లాడవద్దు అని భావనతో చక్కగా ఆ పదార్థాన్ని పెట్టి తలంబ్రాలు బట్టలు ఇచ్చి వివాహం చేస్తారు, కన్యను దానం చేస్తారు. అటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణంలో రాముడికి మన గ్రామం తరఫున పీటల మీద కూర్చొని కళ్యాణ మహోత్సవాన్ని సమర్పించేటువంటి భక్తులతో పాటు ఆత్మారామ భజన సమాజం వారు, ఆలయ పెద్దలు, గ్రామస్తులు, భక్తులు పరివార సమేతంగా సహకుటుంబ సపరివార సమేతంగా గ్రామస్తులు అందరూ కూడా భక్తితో రామచంద్రమూర్తి వారికి నమస్కరిస్తూ నూతన వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు. తర్వాత పీటల మీద కూర్చున్నవారు ఇంకా ఎవరైతే భక్తులు ఇచ్చారో వారి యొక్క పేర్లు చెప్తారండి. వారందరికీ కూడా శ్రీరామచంద్ర స్వామి యొక్క మంగళాశాసనం. శ్రీమద్రమారమణ గోవింద రాజా రామచంద్ర భగవానికి. ఓం ఇమం వస్త్రాణి పీవసా వసాదేవో చిద్రామ.
దధి మధు సమ్మిశ్రితమైనటువంటి యొక్క తీయదనాన్ని నోటికి అందించిన తర్వాత చక్కగా వస్త్రాలను సమర్పిస్తున్నారు సభక్తికంగా.
ఎక్కడైనా సరే
పేరు చెప్పండి.
నూలు నూరు రోజులు కట్టవని, కానీ నూలు నూలులోనూ కూడా ప్రేమను నింపి భక్తిని నింపి ఇవ్వాలట.
తన్నీరు హరికిషోర్ గారు, ధర్మపత్ని కళ్యాణి గారు స్వామికి భక్తితో నమస్కరిస్తూ సమర్పించిన వస్త్రద్వయం.
భక్తితో నమస్కరించి సమర్పించింది వస్త్రద్వయం అన్నారు స్వామి. ఇక్కడ భక్తి విశేషంగా మనలో ఉండిస్తున్నాం. అసలు భక్తి అంటే ఏమిటండి? భగవతి మనః స్థిరీకరణం భక్తి. భగవంతుని యందు మనస్సును స్థిరీకరించడమే భక్తి. మనస్సు ఎలాంటిదండి? నిలకడగలిగిందా? కాదు, కోతి వంటిది. దాన్ని ఏకాగ్రతతో అయ్యా మాకు కూడా ఇలానే నిత్య నవం నూతనమైనటువంటి వస్త్రాలనిచ్చి అన్న వస్త్రాలనిచ్చి పోషించవయ్యా స్వామి.
నూతన వస్త్రద్వయం.
ఎప్పుడూ తరుగు లేకుండా నెల మూడు వానలు కురిసేటట్టు చేయవయ్యా. మా ఇంట పాడి పంటలు వృద్ధి చెందేటట్టు చెయ్యవయ్యా. ఇవన్నీ కూడా కోరికలన్నీ కలిపి కోరటం చేత కాకపోయినా మనకిస్తాడండి స్వామి రామచంద్రమూర్తి. అంబరమే తన్నీరే షోరే ఎరం చెయ్யும் எம்பெருமான் நந்தகோபாலா எழிந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுதாய் அம்பர மூடரத்து ஓங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காத எழுந்திராய் செம்பர் கடவடி செல்வாபகதேவா உம்பியும் நீயும் உறங்கேலோரெంబావాయ్.
తన్నీరు ప్రసన్నగా వస్త్రద్వయం.
అంబరమే తన్నీరే షోరే అరం చెయ్యం. ఆహా, ఇటు వస్త్రాలను దానం చేసేవాట ఎవరండి? నందగోపాలుడు. తన్నీరే చక్కనైనటువంటి యొక్క చల్లని నీరు దానం చేసేవాట వారే తన్నీరు వారైనారు. షోరే అరం చెయ్యం ఎంబెరుమాన్ నందగోపాల.